కార్తీక పురాణం పదకొండవ అధ్యాయము. రాజోత్తమ, తిరిగి చెప్పెదను వినుము. కార్తీక మాసమందు అవిసి పువ్వుతో హరిని పూజించిన వాని పాపములు నశించును, చాంద్రాయణ వ్రతఫలము పొందును. కార్తీక మాసమందు గరికతోనూ కుశలతోనూ హరిని పూజించువాడు పాప విముక్తుడై వైకుంఠమును జేరును. కార్తీక మాసమందు చిత్రరంగులతో కూడిన వస్త్రములను హరికి సమర్పించినవాడు మోక్షమునొందును. కార్తీకమాసమందు స్నానమాచరించి హరి సన్నిధిలో దీపమాలలనుంచువాడును పురాణమును చెప్పువాడును పురాణమును వినువాడు పాపములన్నీయును నశింపజేసుకుని పరమపదమును పొందుదురు. ఈ విషయమై యొక పూర్వకథగలదు. అది విన్న మాత్రమునని పాపములు పోవును, ఆయురారోగ్యములనిచ్చును, బహు ఆశ్చర్యకరముగా నుండును. దానిని చెప్పెద వినుము. కళింగ దేశమందు మన్నరుడను యొక బ్రాహ్మణుడు గలడు. అతడు స్నాన సంధ్యావందనాదులను విడిచిపెట్టినవాడై ఇతరులకు కూలిచేయుచుండెడివాడు. అతనికి మంచి గుణములు గలిగి సుశీలాయను పేరుగల భార్యయుండెను. ఆమె పతివ్రతయు సమస్త సాముద్రిక లక్షణములతో గూడినదై ఆడవారిలో శ్రేష్ఠురాలైయుండెను. ఓ రాజా, ఆ సుశీల భర్త దుర్గుణ దుర్గుణపూర్ణుడైనను అతనియందు ద్వేషమునుంచక సేవించుచుండెను. తర్వాత వాడు వేరైన జీవనోపాయము తెలియక కూలి జీవనము కష్టమని తలచి కత్తిని ధరించి అడవిలో మార్గమును కనిపెట్టియుండి దారి నడుచువారిని కొట్టి వారి ధనములను అపహరించుచు కొంతకాలమును గడిపెను. అట్లు చౌర్యము వలన సంపాదించిన వస్తువులను ఇతర దేశములకు పోయి అమ్ముకొని ఆ ధనముతో కుటుంబమును పోషించుచుండెను. ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు చౌర్యము కొరకు మార్గమును కనిపెట్టియుండి మార్గాన వచ్చునొక బ్రాహ్మణుడిని పట్టుకొని మర్రి చెట్టుకు కట్టి అతని సొమ్ము అంతయును హరించెను. ఇంతలోనే క్రూరుడైన కిరాతుడొకడు వచ్చి ఆ ఇద్దరు బ్రాహ్మణులను చంపి ఆ ధనమంతయు తాను హరించెను. తరువాత గుహలోనున్న పెద్ద పులి కిరాత మనుష్య గంధమును ఆఘ్రాణించి వచ్చివానిని కొట్టెను. కిరాతుడును కత్తితో పులిని కొట్టెను. ఇట్లు ఇద్దరును పరస్పర ప్రహారములచేత ఒక్కమారే చనిపోయిరి. ఇట్లు ఇద్దరు బ్రాహ్మణులు, పులి, కిరాతుడు నలుగురు ఒకచోట మృతినొంది యమలోకమునకు పోయి కాలసూత్ర నరకమందు యాతనబడిరి. యమభటులు వారినందరినీ పురుగులతోనూ అమేధ్యముతోనూ కూడినటువంటి భయంకరమైన చీకటిలో సలసల కాగుచున్న రక్తమందు బడవేసిరి. జనక మహారాజా, ఆ బ్రాహ్మణుని భార్య సమస్త ధర్మములను ఆచారవంతురాలై హరిభక్తియుతయై సజ్జన సహవాసమును చేయుచు నిరంతరము భర్తను ధ్యానించుచుండెను. ఓ రాజా, ఇట్లుండగా దైవవశముచేత యొక యతీశ్వరుడు హరినామము చేయుచు నాట్యము చేయుచు పులకాంకిత శరీరుడై హరినామామృతమును పానము చేయుచు సమస్త వస్తువులందు హరిని దర్శించుచు ఆనంద భాష్పయుతుడై ఆమె ఇంటికి వచ్చెను. ఆమెయు ఆ యతిని చూచి భిక్షమిడి, అయ్యా యతిపుంగవా, మీరు మా ఇంటికి వచ్చుటచేత నేను తరించితిని. మీ వంటి వారి దర్శనము దుర్లభము. మా ఇంటి వద్ద నా భర్త లేడు. నేనొక్కదానని పతి ధ్యానమును చేయుచున్నదానను. ఆమె ఇట్లు చెప్పగా విని యతీశ్వరుడు ప్రియభాషిణీయును శ్యామయునైన ఆమెతో ఇట్లనియను: అమ్మాయి, ఈరోజు karthikapurnima మహాపర్వము. ఈ దిన సాయంకాలము హరిసన్నిధిలో మీ ఇంటిలో పురాణ పఠనము జరపవలను. ఆ పురాణమునకు దీపము కావలను. నూనె తెచ్చెదను గనుక వత్తి నీవు చేసి ఇమ్ము. శ్యామయనగా యవ్వనవతియని అర్థము. యతీశ్వరుడిట్లు చెప్పగా ఆ చిన్నది విని సంతోషముతో గోమయము తెచ్చి ఆ ఇల్లు చక్కగా అలికినదై అందు ఐదు రంగులతో ముగ్గులను పెట్టి పిమ్మట దూదిని పరిశుద్ధము చేసినదై ఆ దూదిచే రెండు వత్తులను చేసి నూనెతో యతీశ్వరుని వద్ద వెలిగించి స్వామికి సమర్పించెను. ఆ చిన్నది దీపపాత్రను వత్తిని తాను ఇచ్చినందుకు యతీశ్వరుడు చాలా సంతోషించి దీపమును వెలిగించెను. యతియు ఆ దీపమునందు హరిని పూజించి మనశ్శుద్ధి కొరకై పురాణ పఠనమును ఆరంభించెను. ఆమెయు ప్రతి ఇంటికీ పోయి పురాణ శ్రవణమునకు రండని చాలామందిని పిలుచుకుని వచ్చి వారితో సహా ఏకాగ్రమనసుతో పురాణమును విన్నది. తర్వాత యతీశ్వరుడు యథేచ్ఛగా పోయెను. కొంతకాలమునకు హరిధ్యానముచేత జ్ఞానమును సంపాదించుకుని ఆమె మృతి నొందినది. అంతలో శంఖచక్రాంకితులను, చతుర్బాహులను, పద్మాక్షులను, పీతాంబరధారులనైన విష్ణుదూతలు దేవతల తోటలోనున్న పుష్పములతోనూ ముత్యాలతోనూ పగడాలతోనూ రచించిన మాలికలతోనూ వస్త్రములతోనూ ఆభరణములతోనూ అలంకరించబడిన విమానమును తీసుకుని క్వచిత్ సూర్యుడువలె ప్రకాశించడి ఆ విమానమందు ఆమెను ఎక్కించి జయజయ ధ్వనులతో కరతాళములు చేసుచు చాలామంది వెంట రాగా వైకుంఠలోకమునకు చేరెను. ఆమె వైకుంఠానికి బోవుచు మధ్యమార్గంలో నరకమును చూచి అచ్చట తన భర్త నరకమందు నుండుటకు ఆశ్చర్యము చెంది విష్ణుదూతలతో ఇట్లు పలికెను: ఓ విష్ణుదూతలారా, నిమిషమాత్రము ఉండండి. ఈ నరకకూపమునందు నా భర్త ముగ్గురుతో పడియుండుటకు కారణమేమిటి? ఈ విషయమును నాకు చెప్పుడు. ఈ విషయములను నాకు చెప్పగా వీడు నీ భర్త, వీడు కూలి చేసియు దొంగతనము చేసియు పరధన అపహరణము చేసినాడు. వేదోక్తమైన ఆచారమును వదలి దుర్మార్గమందు చేరినాడు. అందువల్ల వీడు నరకమందునున్నాడు. ఈ రెండవ బ్రాహ్మణుడు మిత్రద్రోహి, మహాపాతకుడు. ఇతడు బాల్యము నుండి మిత్రుడైయుండవనకొడిని చంపి వాని ధనము అపహరించి ఇతర దేశమునకు పోవుచుండెనంతలో నీ భర్తచేత హతుడాయెను. అట్టి పాపాత్ముడు గనుక ఇతడు నరకమందు బడియున్నాడు. ఈ మూడవవాడు కిరాతుడు. వీడు నీ భర్తను ఈ బ్రాహ్మణుడిని ఇద్దరినీ చంపెను. అందుచేత వీడు నరకమందుండెను. ఈ నాల్గవవాడు పులి.
కిరాతులు పరస్పర ప్రహారముల చేత మృతినొందిరి. ఈ పులి పూర్వమున ద్రావిడ బ్రాహ్మణుడు. ఇతడు ద్వాదశినాడు భక్ష్యాభక్ష్య విచారణ చెయ్యక నూనెతో చేసిన వంటకములను భుంజించినాడు. అందుచేత వీడు నరకమందుండెను. ఇట్లు నలుగురు నరకమందు యాతనలొందుచున్నారు. ద్వాదశినాడు నెయ్యి వాడవలెను, నూనె వాడకూడదు. విష్ణుదూతలిట్లు చెప్పగా విని ఆమె, అయ్యలారా, ఏ పుణ్యము చేత వీరు నరకము నుండి ముక్తులగుదురు అని అడిగెను. ఆ మాట విని దూతలిట్లనిరి, అమ్మా, కార్తీక మాసమందు నీచేత చేయబడిన పుణ్యమందు పురాణ శ్రవణ ఫలము నీ భర్తకిమ్ము, దానితో వాడు విముక్తుడగుదును. ఆ పురాణ శ్రవణార్థమై దీపమునకు నీవు సమర్పించిన వత్తి పుణ్యమును ఈ కిరాత వ్యాఘ్రములకు సమానము దానిమ్ము, దానివలన వారు ముక్తులగుదురు. పురాణ శ్రవణమర్థమై నీవు ప్రతి ఇంటికి పోయి ప్రజలను పిలిచిన పుణ్యమును ఈ కృతఘ్నునికిమ్ము, దానితో వాడు ముక్తుడగును. ఇట్లు ఆయా పుణ్యములను దానముల చేత వారు వారు ముక్తులగుదురు. విష్ణుదూతల మాటలు విని ఆశ్చర్యముంది బ్రాహ్మణ స్త్రీ ఆయా పుణ్యములను వారి వారికి ఇచ్చెను. దానిచేత వారు నరకము నుండి విడుదలయ్యై దివ్యమానములను దివ్య విమానములను నెక్కి ఆ స్త్రీని కొనియాడుచు మహాజ్ఞానులు పొందెడి ముక్తి పదమును గూర్చి వెళ్ళిరి. కాబట్టి కార్తీక మాసమందు పురాణ శ్రవణము చెయ్యువాడు హరిలోకమందు ఉండును. ఈ చరిత్రను వినువారు మనోవాక్కు కాయముల చేత సంపాదించబడిన పాపమును నశింపజేసుకొని మోక్షమును పొందుదురు. ఇది శ్రీ స్కాంద పురాణి కార్తీక మహాత్మ్యే ఏకాదశాధ్యాయము సమాప్తం.